హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన UNR ఛానల్ని ఆదరిస్తున్న వ్యూవర్స్కి అలాగే సబ్స్క్రైబర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పటివరకు చాలా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా ఇలాగే మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ఈరోజు మీ ముందుకు చాలా తక్కువ ధరకు కోడి సేల్ చేయడం జరిగింది. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కోడి డేగ, హైట్ 21, వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ, వయసు 13 నెలలు. దీని కాస్ట్ విషయానికి వస్తే 3200 రూపాయలు చెప్తున్నారు బ్రదర్ గారు. మీరు వీడియోలు చూస్తున్న కోడి పుంజు కలర్ విషయానికి వస్తే కోడికాకి, హైట్ 22, వెయిట్ విషయానికి వస్తే 3 కేజీలు, దీని వయసు విషయానికి వస్తే 9 నెలలు. అలాగే దీని ధర విషయానికి వస్తే 3800 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్ గారు లొకేషన్ వచ్చి కంచికచర్ల మండలం, కంచికచర్ల గ్రామం, NTR జిల్లా. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. బ్రదర్ గారి నెంబర్ కాల్ టైటిల్ ఇవ్వబడుతుంది, కాల్ చేయండి. మీరు వీడియోలు చూస్తున్న మైలపెట్ట, హైట్ 18, వెయిట్ విషయానికి వస్తే 2 కేజీలు, దీని వయసు విషయానికి వస్తే 5 నెలల్లో. దీన్ని ధర విషయానికి వస్తే 3000 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే ఎర్రనమిలి, హైట్ 20, వెయిట్ విషయానికి వస్తే 2.5 కేజీ, దీని వయసు విషయానికి వస్తే 11 నెలలు. అలాగే దీని ధర విషయానికి వస్తే 3200 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్ గారు నెంబర్ టైటిల్లో పడుతుంది, కాల్ చేయండి. టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు, మీకు నచ్చి తీసుకోవాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కాకిపెట్ట, హైట్ 20, వెయిట్ విషయానికి వస్తే 3 కేజీలు. అలాగే దీని వయసు విషయానికి వస్తే 12 నెలలు. దీని ధర విషయానికి వస్తే 3500 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు అయితే. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్ గారు నెంబర్ టైటిల్ పడుతుంది, కాల్ చేయండి. టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. మీరు వీడియోలు చూస్తున్న కోడిపుంజు కలర్ విషయానికి వస్తే పచ్చకాకి, హైట్ 22, వెయిట్ విషయానికి వస్తే 3.5 కేజీ, దీని వయసు విషయానికి వస్తే 12 నెలలు. అలాగే దీని ధర విషయానికి వస్తే 4500 రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు అయితే. బ్రదర్ గారు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. బ్రదర్ గారు నెంబర్ టైటిల్ ఎప్పుడు కాల్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఇక ముందు కూడా మన ఛానల్కి చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తే చాలా తక్కువ ధరకు మన ఛానల్ సేల్కి తేవడం జరుగుతుంది. Thank you for watching.